అందమైన ప్రేమ కథల్లో ఆర్య ఒకటి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఇది. 2004లో విడుదలైన ఈ సినిమా అప్పట్లో భారీ విజయాన్ని అందుకుంది. స్టోరీ కొత్తగా ఉండడం, పాటలు మరింత అద్భుతంగా ఉండడంతో ముఖ్యంగా యూత్ ఈ సినిమాకు ఎక్కువగా కనెక్ట్ అయింది. ఇప్పటివరకు ఈ సినిమాకు ప్రత్యేక అభిమానులు ఉన్నారు. ఈ సినిమా వస్తుందంటే ఇప్పటికీ టీవీలకు అతుక్కపోతారు ఆడియన్స్. ఈ క్రమంలోనే ఈ మూవీ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఈ మూవీలో హీరోయిన్గా చేసిన అను మెహతా హమీదా లేటెస్ట్ ఫోటో ఒకటి బయటకు రావడంతో మరోసారి నెట్టింట ట్రెండ్ అవుతోంది. ఇక అందం, అమాయకత్వం, అంతకు మించిన అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసింది ఆర్య బ్యూటీ అను మెహతా. ఫస్ట్ మూవీతోనే కుర్రాళ్ళ మనసులను దోచేసిన ఆ బ్యూటీ ఆ తర్వాత తెలుగులో స్టార్డమ్ అందుకోలేకపోయింది. తెలుగులో చేసింది తక్కువ సినిమాలే అయినా తనకంటూ మంచి ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకుంది. తెలుగులో సినిమా తర్వాత అసలు అను మెహతా ఏం చేస్తుంది, ఎక్కడుంది అనే విషయాలు తెలియరాలేదు. కానీ ఇప్పుడు అను మెహతా హమీదా లేటెస్ట్ ఫోటో అంటూ ఓ ఫోటో నెట్టింట చక్కర్లు కొడుతోంది. అందులో అను ఏమాత్రం తరగని అందంతో మాయ చేస్తోంది. అయితే ఈ పిక్ ఎప్పటిది అనేది తెలియరాలేదు. కానీ తెలుగులో కొన్ని సినిమాల్లో నటించిన అను మెహతా ఇప్పుడు ఏం చేస్తుందనే సమాచారం లేదు. అలాగే ఈ బ్యూటీ సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా లేదు. పాకిస్తాన్కి ఏమైనా వెళ్ళిపోయిందన్న అనుమానాలు కూడా కనబడుతున్నాయి.